పాలు పట్టి ఒగ్గు పోసి పెద్ద చేస్తుంది అమ్మమ్మ అమ్మకు వీలు కానప్పుడు అమ్మమ్మదే మనవల ఆలన పాలన అలా అపురూపంగా గుండెల మీద పెట్టుకుని పెంచిన అమ్మమ్మనే ఓ మనవడు కడతీర్చాడు కోటీశ్వరుడిని కావలనే అత్యాసతో భీమా డబ్బుల కోసం కక్కుర్తి పడి ప్లాన్ ప్రకారం చంపేశాడు పాముతో కాటు వేయించి ప్రాణం తీశాడు పాపం పండడంతో ఎనిమిది నెలల తర్వాత పోలీసులకు దొరికాడు సినిమా స్టోరీకి ఏమాత్రం తీసిపోని ఈ ఘటన ఛత్తీస్గఢ్లో చోటు చేసుకుంది మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో అమ్మమ్మకు తమ పిల్లల కంటే మనువుల మీదే ప్రేమ ఎక్కువగా ఉంటుంది అందులోనూ కూతురు పిల్లలంటే కాస్త మమకారం ఎక్కువే కానీ ఆ ప్రేమ ఓ మనువుడికి అర్థం కాలేదు అమ్మమ్మలో ప్రేమ చూడని ఆ కసాయుడు డబ్బులు చూశాడు త్వరగా కోటీశ్వరుడిని అవ్వడానికి ఆమె ప్రాణం తీసేసాడు కంకేరు జిల్లాలో జరిగింది దారుణం కుట్రలో భాగంగా ఆమె పేరిట మొదట కోటి రూపాయలు భీమా చేయించాడు అనంతరం ఆమెను చంపేసి ప్రమాదంగా చిత్రీకరించి భీమా డబ్బులు పొందాడు ఈ ఎపిసోడ్ లో ఆ కుర్రోడి ప్లాన్ చూస్తే ఆశ్చర్యపోవాల్సింది ఆకాష్ పటారియాకు డబ్బు మీద ఆశ తొందరగా కోటీశ్వరుడు కావాలని భావించాడు అందుకో ప్లాన్ వేశాడు అమ్మమ్మ పేరిట భీమా చేసిన తర్వాత ఆమెను చంపేయాలని భావించాడు అలా వచ్చిన భీమా డబ్బులతో సెట్ అవ్వాలని ప్లాన్ చేశాడు అందులో భాగంగానే మొదట అమ్మమ్మ రాణి పఠారియా పేరిట కోటి రూపాయల భీమా చేశాడు తర్వాత ఆమెను చంపేందుకు ఓ పాములు పట్టే అతనితో ముప్పై వేలకు ఒప్పందం కుదుర్చుకున్నాడు అతడి వద్ద ఉన్న పాముతో కాటు వేయించి ఆమెను చంపేశారు దానిని ప్రమాదంగా చిత్రీకరించి కోటి రూపాయలు భీమా పొందాడు అయితే ఈ కేసులో పోలీసులకు ఎక్కడో అనుమానం కలిగింది హత్య కోణంతో దర్యాప్తు చేపట్టారు ఈ క్రమంలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి ఆమె మనవడే బీమా డబ్బుల కోసం అమ్మమ్మకు పాము కాటు వేయించి చంపేశాడని తేలింది అనంతరం ప్రమాదంగా చిత్రీకరించి బీమా డబ్బులు కాజేసినట్లు పోలీసులు గుర్తించారు ఇదంతా బయటపడడానికి సుమారు ఎనిమిది నెలలు పట్టింది నేరం బయటపడటంతో మనవడు ఆకాష్ పటారియాతో పాటు బీమా చేసిన వ్యక్తం పాము తెచ్చిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు వారి నుంచి స్కార్పియో వాహనం మోటార్ సైకిల్ పది లక్షల నగదు పాములు చేసుకున్నారు బీమా డబ్బుల కోసం కొందరు ప్లాన్లు ఆచార్యానికి గురి చేస్తున్నాయి సులభంగా కోటేశ్వరుడు అవ్వచ్చని ఆశతో అమాయకులను బలి చేస్తున్నారు లేకపోతే తమకు తామే చనిపోయినట్లు డ్రామాలు ఆడుతున్నారు బీమా డబ్బులు కాజేసేందుకు పన్నుతో కుట్రలు అస్సలు ఊహకు కూడా అందడం లేదు ఇలా ఎన్నో దారుణాలు ఇటీవల వెలుగులోకి వస్తున్నాయి కొందరు పోలీసులు విచారణలో అడ్డంగా దొరికిపోతే మరికొందరు మాత్రం తప్పించుకుంటున్నారు ఏదేమైనా డబ్బుల కోసం మూతి మీద మీసము రాని ఓ మనవడు అమ్మమ్మను చంపేయడం ఆందోళన కలిగిస్తుంది